Hi hello everyone. So ఈరోజైతే ఒక interesting topic, like twenty four అవర్స్లో మనం చేస్తున్న వర్క్లో వర్క్ పక్కన పెట్టి మరీ మనం యూజ్ చేసే ఒక వస్తువు గురించి, లైక్ మన డైలీ రొటీన్లో ఇంపార్టెంట్ వస్తువు అని మనం ఫీల్ అయ్యే వా దాని గురించి అండ్ దాన్ని ఎలా యూజ్ చేస్తున్నాం అంటే ఏంటి ఇన్ని ఎలా యూజ్ చేస్తున్నాం ఏ వస్తువు అని స్టార్టింగ్లోనే కన్ఫ్యూజ్ అయి ఉంటారు. మొబైల్ గురించి, ఎగ్జాక్ట్లీ మొబైల్ గురించి మనం మొబైల్ని ఎంత వాడుతున్నాం, అసలు ఎంత స్టేజ్ వరకు వాడచ్చు అండ్ ఎలా వాడుతున్నాం, మొబైల్ వాడే పోస్చర్ అంటే లైక్ ఎలా హోల్డ్ చేస్తున్నాం, ఎలా చూస్తున్నాం, ఏ టైంకి వాడుతున్నాం, ఇలా ఏ టైంకి వాడితే మంచిది, అసలు ఎలా వాడితే మంచిది, చాలా డౌట్స్ వస్తాయి. బట్ స్టిల్ మనం అలానే చేస్తాం. సో ఈ టాపిక్ గురించి మనమైతే కొంచెం క్లియర్గా ఇంట్రెస్టింగ్గా డిస్కస్ చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు డాక్టర్ సూర్య సాయి అఖిల్ గారు ఉన్నారు. Sir hello sir.
Hi hi.
Sir ఇప్పుడు నేను చెప్పాను కదా, లైక్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం ఒక ట్వెల్వ్ అవర్స్ వర్క్ చేస్తాం సార్. బట్ ఈ ట్వెల్వ్ అవర్స్లో మనం ఒక ఫోర్ అవర్స్ అనుకోవచ్చేమో ఫోన్కే కేటాయిస్తాం. నేను ఇప్పుడు ఏదైనా అయిందనుకోండి, నాకు మీతో మాట్లాడుతుంటే నాకు ఏదైనా డౌట్ వచ్చింది, సో ఆటోమేటిక్లీ నా నా ఫోన్ నా ఫోన్ చూస్తాను నేను. అది యూస్ఫుల్ థింగ్. ఓకే, వర్క్ వర్కే, వర్క్ అంతా అయిపోయి నేను ఇంటికి వెళ్ళినాక కూడా నేను రెస్ట్ తీసుకోవాలి. బట్ నేను తీసుకోను, నేను కొంచెం సేపు ఇన్స్టాగ్రామ్ చూడాలి, కొంచెం సేపు ట్విట్టర్ చూడాలి. నేను ఇలా ఫోన్ ఇలా పెట్టుకొని పడుకునేప్పుడు ఇలా పెట్టుకుంటా, లేకపోతే కంటిన్యూస్ ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ ఇట్లానే యూజ్ చేస్తూ ఉంటా. ఇక్కడ చాలా ఎఫెక్ట్స్ పడతా ఉంటాయి కదా, లైక్ నా ఐ సైట్ పైన, నా బ్రెయిన్ పైన, అండ్ మోస్ట్లీ నా హ్యాండ్ పైన. ఇట్లా ఇప్పుడు కొందరు చూడండి పడుకొని ఇలా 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 ఈ ఫింగర్ని ఇలా ఇలా అంటుంటాం. అండ్ ఇలా పట్టుకొని కొందరు సింగిల్ హ్యాండ్తో ఈ thumb, mainly thumb finger. So ఇప్పుడు ఏంటంటే సార్ నాకు ఇక్కడ డౌట్, ఈ థంబ్ ఫింగర్ని ఎక్కువ వాడుతూ ఉంటాం కదా, ఇప్పుడు ఓవరాల్గా ఈ మొబైల్ వాడడం వల్ల నష్టాలు ఏంటి? Just simple question, అంటే ప్రాపర్గా వాడకపోతే నష్టాలు ఏంటి?
సో ఇన్ని క్వశ్చన్స్ అడిగేశారు కాబట్టి
We'll discuss part part Yeah.
part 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 That's better. So first మీరు అడిగిన దాంట్లో ఫస్ట్ పాయింట్ వచ్చి మీరు డే మొత్తం వాడుతున్నాము, ఇన్ని అవర్స్ వాడుతున్నాము అని క్యాలిక్యులేట్ చేసి చెప్పారు కదా.
Yeah.
క్యాలిక్యులేటెడ్గా మాట్లాడుకుంటే మనము డేలో ట్వెల్వ్ అవర్స్ కాదు మనం ఉండేది, మోర్ దెన్ ట్వెల్వ్ అవర్స్. పన్నెండు పన్నెండు గంటలు మనం పడుకోము. We hardly sleep six to eight hours time.
Eight hours, yes.
So remaining hours is almost
Like eighteen hours.
Sixteen to eighteen hours.
Eighteen hours.
So ఈ సిక్స్టీన్ టు ఎయిటీన్ అవర్స్లో we'll be using ten hours mobile. మీరు అన్నట్టు ఫోర్ ఫైవ్ అవర్స్ కాదు మనం చాలా తక్కువ చెప్పారు.
చాలా తక్కువ చెప్పా Okay.
People are using more than ten hours in a day.
Mm. Mm.
మీరు ఎప్పుడు కూడా స్క్రీన్ టైమింగ్ చూసుకోండి. మీ మొబైల్లోకి వెళ్తే, సెట్టింగ్స్లోకి వెళ్తే, ఎవ్రీబడి, నేను ఎవరికైనా చెప్తాను, స్క్రీన్ టైమింగ్ చూసుకుంటే మీ స్క్రీన్ టైమింగ్, మీరు సోషల్ మీడియాలో ఎంతసేపు ఉన్నారు, వాట్సాప్ చాటింగ్లో ఎంతసేపు ఉన్నారు, అండ్ నార్మల్ కాల్స్లో ఎంతసేపు ఉన్నారు, it will show the history మాట.
Yes, I
సెట్టింగ్స్లోకి వెళ్తే సోషల్ మీడియా అన్నిటికంటే టాప్ ఉంటుంది. ఎవరి మొబైల్ చెక్ చేసినా అదే ఉంటుంది. ముఖ్యంగా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ రీల్స్ లేదా యూట్యూబ్ రీల్స్. సో ఇవి ఎంతగా అడాక్ట్ ఎడిక్ట్ అయిపోయారంటే జనాలు, they are keep on searching on unnecessary stuff. Very few people there who are using necessary. అయితే ఏదైతే అవసరమో ఇంతవరకే మొబైల్ వాడడం చాలా రేర్. ఇంకొకటి ఏంటిది అంటే యూజ్ వైజ్లీ అంటాం కదా. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్, నాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి, ఇన్ఫర్మేషన్ పర్పస్ మీద నేను గూగుల్ వాడాను, లేదా ఇన్ఫర్మేషన్ పర్పస్ మీద నేను యూట్యూబ్ వాడాను.
హ్మ్. హ్మ్.
These comes very rarely and very less. Unnecessary థింగ్సే ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు నార్మల్గా కూడా మీరు గూగుల్లో మీకు ఏఐకి సంబంధించిన ఏదైనా క్వశ్చన్ ఉంది, చాట్ జీపీటీని అడిగారు.
హ్మ్.
అడిగినప్పుడు మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ తీసుకుంటారు, అది అయిపోయింది కదా, అక్కడితో ఆగరు.
హుహు. ఆగం కదా! నెక్స్ట్ నెక్స్ట్ ఇంకో డౌట్ వస్తది.
<chuckles> నెక్స్ట్ ఇంకో డౌట్.
మళ్ళీ Next search.
దాన్ని ఏం చేస్తారు, అవుట్ ఆఫ్ బాక్స్ వెళ్ళిపోతుంటారు మెల్లగా.
హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత అసలు పని మానేసి వేరే పనులు మొదలెడతా ఉంటారు, ఇదైతే ఏంటి ఇదైతే ఏంటి అని చెప్పి.
హ్మ్.
<tsk> అంటే your brain is not stable at one point.
హ్మ్.
ఎందుకు ఇది అంటే ఫోన్ వల్లనే. మళ్ళీ ఎప్పుడైతే సింపుల్గా చెప్తానండి, our brain has to strictly say yes no to few things.
హ్మ్.
అంటే ఇప్పుడు నేను మీకు ఒక వర్క్ చెప్పాను, మీరు ఆ వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేసి ఆ వర్కే చేస్తే ఫైన్.
హ్మ్.
ఇప్పుడు మీరు ఆ వర్క్ చేయట్లేదు, ఆ వర్క్ చేస్తూ చేస్తూ ఇంకో దాన్ని డైవర్ట్ అవుతున్నారు. That means you are not concentrating or you are not properly doing your work.
Work. హ్మ్.
Same mobile కూడా అంతేనండి. ఇప్పుడు నేను ఒక పర్పస్ మీద తీసాను, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు నాకు ఒక మెసేజ్ చేశారు, ఆ మెసేజ్కి రిప్లై ఇవ్వడం వరకే నా డ్యూటీ.
హ్మ్.
అది ఫోన్ ఉన్నది ఎందుకు, దానికోసమే కదా. Mobile is there for the purpose of what you need. కానీ మనం చేసేది ఏంటి, ఒక మెసేజ్ కని ఓపెన్ చేస్తాము. హానెస్ట్గా చెప్పాలి అంటే ఆ మెసేజ్ కూడా ఒక్కొక్కసారి రిప్లై ఇవ్వము.
హ్మ్.
ఎందుకు, ఈ మెసేజ్ చూసేలోపు పైన ఒక ఇన్స్టాగ్రామ్ నోటిఫికేషనో లేకపోతే ఏ ఫేస్బుక్ నోటిఫికేషనో లేదా సమ్ అదర్ ఎక్స్ నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది.
నోటి హ్మ్.
రాగానే దాని మీద క్లిక్ చేస్తాం, అదేదో ఇంపార్టెంట్ అన్నట్టు. అది క్లిక్ చేసిన తర్వాత you will be watching very interestly some reel.
హ్మ్.
అక్కడ తాగుతారా బొటన వేలుతోటి నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్.
నెక్స్ట్.
ఇది వాడినంత ఫోన్కి ఈ మొత్తం ఈ పదివేలలో ఏ వేలు వాడరు మీరు.
హ్మ్. ఆ! ఇది
లెఫ్ట్ థంబ్ రైట్ థంబ్ ఎంత వాడతారు అంటే you not use any finger in your whole ten fingers.
ఆ! హ్మ్.
ఇప్పుడు రీసెంట్ ఒక సర్వే కూడా రన్ అవుతుంది, thumb is going to damage very early comparative with all other fingers.
హ్మ్. Okay.
ఒక ఏజ్ వచ్చాక మనం మాట్లాడితే జాయింట్ ఆర్థరైటిస్ అంటాం.
హ్మ్. ఆ!
ఇప్పుడు ఇవాళ రేపు జనరల్గా చూసుకుంటే టీకేఆర్స్ అంటాం, టోటల్ నీ రిప్లేస్మెంట్స్. టీకేఆర్స్ ఎంత కామనో తంబు కూడా అంత కామన్ అయిపోతాయి.
అంటే చెప్పినంత ఈజీగా లేదు కదా సార్. అంత కామన్ అయిపోయింది అంటే.
అదే అంటున్నాను. సి ఇప్పుడు మీకు మోకాళ్ళు ఎందుకు అరుగుతాయి? పొద్దున్న లెగిస్తే మీరు నడవాలి,
ఎక్కువ పని చేయడం వల్ల బాడీ స్ట్రెయిన్.
పొద్దున్న లేస్తే మీరు నడవాలి, కూర్చోవాలి, నుంచోవాలి, ఏ పని చేయాలన్నా మీ కాళ్ళే.
హ్మ్. హ్మ్. కాళ్ళు. హ్మ్.
మంచం దిగాలి అంటే మీ కాళ్ళు, దిగిన చోట ఇంకో చోటుకి వెళ్ళాలి, ఏ పనైనా కానివ్వండి, మన daily life activities, bathing, grooming, going out, coming in, పిల్లలకి యాక్టివిటీస్ చేయించాలి అన్నా, మీరు యాక్టివిటీస్ చేయాలి అన్నా, you start with your legs.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవును.
సో, ఒక ఏజ్ వచ్చాక మీకు అరిగేవి తొందరగా ఏ joints?
Knee bone.
Knee joints.
Yeah!
Any orthopedician దగ్గరికి మీరు వెళ్ళండి. Any orthopedician, most complaints come from knee pain or back pain.
హ్మ్. అవును.
Same way coming generations, coming generations క ఏవైతే మోకాలు నడుపులు, నడుము నొప్పులు ఎంత కామన్‌గా చెప్తున్నామో, మణికట్టు నొప్పులు, బొటనవేలు నొప్పులు అంత ఈజీగా చెప్తాం మనం.
ఇప్పుడు మోకాళ్ళ నొప్పులని ఎలా వింటున్నామో ఆ! ఇప్పటికి కూడా కొన్ని నోటీస్ చేస్తున్నాం సార్. చాలా మందికి ఇట్లా వీడియోస్‌లో చూస్తుంటాం కదా! ఇలా ఇలానే ఉండిపోవడం, ఈ పోస్చర్ ఇలానే ఉండిపోవడం, ఇలా రాకపోవడం, అండ్ ఇలా హోల్డ్ చేసి చేసి కొందరికి ఇలానే ఉండడం, ఇన్ మీరన్నట్టు రిస్ట్‌లో నోయడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇవన్నీ ఎఫెక్ట్ అయితాయి అంటారా సార్?
అవన్నీ డీక్వెరెన్స్ కండిషన్ అంటాం. దాని పేరు డీక్వెరెన్స్ టీనోసైనోవైటిస్ అంటాం అన్నమాట.
హ్మ్. ఓకే.
సో, డీక్వెరెన్స్ టీనోసైనోవైటిస్ అంటే ఈ తంబుని మీరన్నట్టు ఇలా వంచనివ్వదు.
హ్మ్.
అలాగే స్టేబుల్‌గా ఉండనివ్వదు. ఉంటే కూడా జుమ్ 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 అని లాగుతూ ఉండడము.
హ్మ్.
ఈ ప్రదేశం అంతా ఒక రకమైన బాధ, నొప్పితోటి ఉంటుంది.
అండ్ సార్ ఇలానే మనకు ఇ ఇలా ఈ కనెక్షన్స్ ఉంటాయంటారు కదా!
హ్మ్. కనెక్షన్స్ కాదమ్మా. అవి ఏంటిదంటే బేసికల్లీ నర్వ్స్ మాట.
ఆ! యాహ్! యెస్.
సో, మనకి నర్వ్స్ ఏంటివి అంటే సర్వైకల్ నుంచి మన అప్పర్ లింబ్ అంటే రెండు చేతులకి కూడా మెడ నుంచి నరాలు సప్లై అవుతాయి.
హ్మ్.
నడుముకి ఏమిటి కాళ్ళకి సంబంధించిన నరాలు నడుము నుంచి సప్లై అవుతాయి.
హ్మ్.
ఈ మధ్య భాగంలో ఉన్నవన్నీ మన క ఛాతీకి, కండరాలకి, నర్వ్స్, మన ఇంటెస్టైన్‌కి, మన హార్ట్‌కి, మన ఈవెన్ మన లంగ్స్‌కి వీటన్నిటికి సప్లై అవుతాయి.
హ్మ్.
సో, ఈ నర్వ్స్ అనేటివి సెన్సరీ అండ్ మోటార్ ఫంక్షన్‌కి యూజ్ అవుతాయి.
ఓకే.
అంటే ఇప్పుడు నేను ఈ తంబు యూజ్ చెయ్యాలి. దీనికి రేడియల్ నర్వ్ ఉంటుంది.
హ్మ్.
రేడియల్ నర్వ్ అనే నర్వ్ బాగుంటేనే ఈ ఫింగర్స్ అనేవి మూవ్ అవుతాయి.
హ్మ్.
అల్నార్ నర్వ్ అనేది ఈ ఫింగర్స్.
యాహ్!
సో, ఈ ఫింగర్స్ అన్నీ మూవ్ అవ్వాలి అంటే ఆ నర్వ్స్ బాగుండాలి.
హ్మ్.
ఈ నర్వ్స్ ఎప్పుడు డ్యామేజ్ అయితాయి? When it becomes strain or when it get hurt. అంటే పర్టిక్యులర్‌గా ఎళ్లి ఆ నరానికి దెబ్బ తగలడము, లేదా ఆ నరం నొత్తుకుపోవడము, గట్టిగా బలంగా నొక్కుకుపోవడము, లేదా మనం దాన్ని స్ట్రెయిన్ చేయడం ఓవర్ యూజ్ చేసి.
హ్మ్. హ్మ్.
ఎలా స్ట్రెయిన్ అవుతుందంటారా? ఎగ్జాంపుల్ ఇదే తంబు నేను రోజుకి ఒక పది సార్లు స్క్రోల్ చేస్తే ఫైన్. పది వేల సార్లు స్క్రోల్ చేస్తే?
హ్మ్.
ఇరవై వేల సార్లు స్క్రోల్ చేస్తే?
హ్మ్.
ఇలా నేను పది వేల సార్లు కనీసం ఒక సంవత్సరంలో ఒక వంద సార్లు చేస్తే?
అసలు ఇమాజిన్ చేసుకోవడం కూడా కష్టమేనేమో సార్ నంబర్‌ని గూడా.
నంబర్ అర్థమవుతుంది గదా!
ఆ! హ్మ్.
ఇంత నంబరింగ్‌లో ఈ తంబు నేనేం చేస్తున్నాను? Over usage.
హ్మ్.
ఈ ఓవర్ యూసేజ్ టైమ్‌లో ఈ జాయింట్ కార్టిలేజ్ అనేది అరిగిపోతుంది గదా!
అంటే సార్ ఇప్పుడు మీరు చెప్పిన వరకి ఓకే. అంటే లైక్ నేను ఫోను వరకే మాట్లాడుతున్నా. అంటే ఈ జస్ట్ ఒక ఫోను వల్ల మన ఇది కంప్లీట్ డ్యామేజ్ అయిపోతే మన హ్యాండ్‌లో మనం ఏ పని చేయలేము గదా! అసలు. మోస్ట్‌లీ థంబ్ యూజ్ చేయకుండా మనం ఏ లిటరల్లీ మనం తినలేము.
హ్మ్.
What if ఒకవేళ ఇది సివియర్ అయితే ఎలా ఎలా అంటారు అసలు ఈ జనరేషన్స్‌లో?
హ్మ్. సర్జరీ మా.
ఆ!
అంటే ఇక్కడ అదే చెప్తున్నాను మీకు. నార్మల్‌గా టోటల్ నీ రిప్లేస్‌మెంట్ అంటే నీస్ యొక్క కీళ్ళని మార్పిడి చేయడం.
హ్మ్.
ఇందులో కూడా మార్పిడి చేసేది ఉంటుంది. కీళ్ళని తొలగించేది కూడా ఉంటుంది. అంటే అక్కడ ఉండే జాయింట్‌ని తీసేస్తారు.
హ్మ్.
తీసేసి ఏదో సపోర్ట్‌కి వేస్తారు.
అవును.
మరి ఇది వేస్తే సొల్యూషన్ దొరికేసినట్టు అంటే కాదు కదా! ఇది వేసిన తర్వాత నువ్వు దాన్ని ఎంత ఒబ్బిడిగా, ఎంత నీట్‌గా మళ్ళీ దాన్ని మెయింటైన్ చేస్తున్నావనేది.
మళ్ళీ మళ్ళీ ఎలా యూజ్ చేస్తున్నావు, మన దాన్ని మన డైలీ యాక్టివిటీని దీనిపైన డిపెండ్ చేసుకోవాలంటారు.
అవును.
ఓకే. అండ్ సి
సో, ఇలాగే చూసుకోవాలి. ఎవ్రీథింగ్ is ఆహ్, ఒక లిమిటేషన్ ఉంటుంది.
యాహ్!
బ్యాలెన్సింగ్.
బ్యాలెన్స్డ్.
సో, ఆ బ్యాలెన్సింగ్ లేకపోతే?
హ్మ్. అంతే ఇంకా.